Hi friends, welcome to Rishi dresses. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి డ్రెస్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి, క్రాప్ టాప్. ఇది క్రాప్ టాప్ వచ్చేసి thirty six, thirty eight, forty సైజులో అయితే అవైలబుల్గా ఉంది. చాలా బాగుందండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. సో చాలా చాలా బాగుంది. Party wear item thirty six, thirty eight, forty size అవైలబుల్గా ఉందండి. చూడండి, క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. Thirty six, thirty eight, forty సైజ్లో అవైలబుల్గా ఉంది. దీనికి చున్నీ కూడా ఇచ్చారండి. ఇందులో ఉన్నటువంటి colours sky blue sky blue colour and royal blue. ఇది షేడింగ్ కలర్ అండి, సబ్బు colour and pink colour and green అండి. మళ్ళీ గ్రీన్ యాజ్ it మళ్ళీ ఇచ్చారు. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. విజిట్ చేయండి Rishi dresses, Markapur near Kamala wedding mall. మన పక్క షాప్ అదే రాజు టైలర్స్ పైన ఉంటుంది మన షాపు. మార్కాపురం వాళ్ళ వాళ్ళు రండి, డైరెక్ట్గా పర్చేస్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. సో క్లాత్ కూడా ఫస్ట్ క్వాలిటీ అండి. సో సబ్స్క్రైబ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు thank you అండి, thank you very much. Subscribe చేసుకున్న వాళ్ళందరికీ thank you very much అండి. లైక్ చేయండి. Thank you very much.